హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. ఈరోజు ఏంటంటే చాలా ఎమోషనల్ అండ్ చాలా స్పెషల్ డే. మా పాపకి చెవులు కుట్టిస్తున్నాను అనమాట. నేను నిన్న రాత్రి నుంచి టెన్షన్ పడుతున్నాను, టెన్షన్తోనే మార్నింగ్ లేచి ఏడ్ చేశాను కూడాను. మీరు ఎలాగో వీడియోస్లోని ఏడుస్తూ చేస్తున్నారని అంటున్నారు కదా, సో అందుకనేసి నేను మీకు చూపించలేదు. ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు చెవులు కుట్టించడానికి వెళ్తున్నామో మీకు నేను అక్కడ చూపిస్తాను ఎలాగ ప్రాసెస్ ఏటవుతుందని. నేనైతే అస్సలు తట్టుకోలేను. మా ఇంట్లో ఎవ్వరు కూడాను అందరూ అదే అంటున్నారు, నేను చూడలేను అంటే నేను నాకు భయం నాకు భయం అంటున్నారు. అది ఎవరి దగ్గర ఉండదు, నా దగ్గర తప్ప. అదే కొంచెం టెన్షన్గా ఉంది. అంటే ఇది యాక్చువల్గా మామయ్య వాళ్ళని కూర్చోబెట్టి కుట్టించాలి. నేను మా తమ్ముడు వచ్చాడు, నేను అంటే సోషల్ మీడియాలో వాడు రావడం అంతగా ఇష్టం ఉండదు, నాకు ఛానల్ ఉన్నట్టు కూడా వాడికి తెలియదు అసలు. కానీ అందుకనేసి నేను వీడియో తీసి పెట్టలేదు. ఇంకోటి ఏంటంటే వాడు ఒళ్ళో కూర్చొని కుట్టించాలి, కానీ అస్సలు అంటే అస్సలు కూర్చోదు అనమాట. సో అందుకనేసి నా ఒళ్ళో పెట్టి కూర్చొని కుట్టిద్దాం అనేసి అనుకుంటున్నాం. ఎంతవరకు దేవుడి దయ వల్ల అంత సవ్యంగా అయిపోతే సరిపోతుంది. ఎందుకంటే నాకు చాలా భయం వేస్తుందండి అసలు. ఏడుస్తుంది అది. నేను నేను వీడియోస్ చూసాను ఇంకా యూట్యూబ్లోని ఎలా కుట్టిస్తారని, వాళ్ళేమో ఇలా తీసి అలా పొడిచేస్తున్నారా, అబ్బా అదైతే ఇంకా ఘోరంగా ఉంది. నేనైతే ఈరోజు అంటే నార్మల్గా ఇదిగోండి డ్రెస్సే వేసుకున్నాను, ఎందుకంటే చీరలో వెళ్తే ఒక్క మళ్ళీ పాప నా దగ్గరే ఉంటుంది, కంఫర్ట్గా ఉండదు. పాపకి గౌన్ వేద్దాం అనుకుంటున్నాను, ఇది కొంచెం దీనిగా ఉంది ఏమో, తనకు తనకు ఓకే అనేసి అంటే ఇది ఓకే వేస్తాను, లేదంటే ఇంకేదైనా వేసిస్తాను అనమాట. ఏదైనా మీకు వీడియోలోని తెలుస్తుంది కదా. సో అది అంటే ఒక తల్లికి చాలా ఎమోషనల్ అంటే పిల్లల విషయంలోని, అంటే వాళ్ళు పుట్టి పెద్ద అయిన తర్వాత ఒకటి చెవులు కుట్టించడం, రెండోదేమో స్కూల్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఏడుస్తారు చూడండి, అది ఆ రెండు మాత్రం నాకు నా లైఫ్లోని చాలా అంటే చాలా కొంచెం ఎమోషనల్ అనమాట. అది పుట్టడం అదంతా అది వేరే ఎమోషన్, ఇది వేరే ఎమోషనల్ అనమాట. సో అది ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము. ఆటో ఇంకా రాలేదు. ఆటో వచ్చిన తర్వాత నేను మీకు అక్కడ చిన్న క్లిప్ తీసి నేను చూపిస్తాను అనమాట. నా వాయిస్ కరెక్ట్గా వస్తుందా లేదా, ఇంకా పాత వీడియోకి ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేసి అడిగితే వాళ్ళందరూ పాపం పెట్టారు. ఆల్మోస్ట్ కా అంటే సగానికి సగం మంది పెట్టినట్టే. Thank you అండి, నేను అడిగిన వెంటనే అది మీరు చెప్పినందుకు. అంటే నా వీడియోస్ ఎక్కడి వరకు viral అవుతున్నాయి చూడాలి కదా, నాకు అక్కడ పిలుస్తుంది రామ్మ రామ్మ అనేసి. నువ్వు ఫ్రాక్ వేసుకోవా దా, డైపర్ వేస్తాను, రెడీ చేస్తాను. ఆ ఫ్రాక్ ఉంచాను ఎందుకంటే అది కొంచెం నాకైతే రఫ్గా అనిపిస్తుంటుంది. నేనైతే నా స్కిన్కి తగ్గట్టు ఏంటంటే నాకు సాఫ్ట్గా ఉండేదే ఇష్టం, రఫ్గా ఉండేది ఇష్టం ఉండదు. అలాగే సేమ్ మా పాపకు కూడా నేను అలాగే చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం రఫ్గా ఉంది కింది, చూడాలి వేసిన తర్వాత దానికి ఎలా ఉంటుంది ఏంటనేసి. నేను ఒకటి వాడుతున్నాను అనేసి అన్నాను కదా, అది వాడుతున్నాను కదా సీరము. అండ్ మా సంజుకి చెప్తున్నాను, అలా మీకు కూడా చెప్తున్నాను. ఇక్కడ నాకు బాగా ఎక్కువ ఉండేది ప్యాచెస్ అనమాట. అంటే నేను వాడి ఒక ఫోర్ are five times అవుతుంది అంతేను. బాగా కవర్ అయినట్టయితే నాకు అనిపించింది. నేను ఇప్పుడు మీకు గ్యారంటీగా రిజల్ట్ అయితే ఇవ్వట్లేదు, నేను మీకు చెప్తాను. అది కొంచెం వాడిన తర్వాత నేను మీకు చూపిస్తాను అది ఎలా ఉంది ఏంటి అని. ఎందుకంటే ముందు నాకు హెయిర్ ఫాల్ ఉండేది, డెలివరీ అయిన తర్వాత ఇంకా ఎక్కువ అయిందనమాట. సో అది నేను మీకు చూపిస్తాను. కానీ నాకైతే బాగా కవర్ అయింది అనిపిస్తుంది. మా సంజుకి twenty one twenty two years, వాడికి అప్పుడే పాపం పట్టదల వచ్చింది. ఎందుకంటే వాడు నాకు ఎక్కిరిచ్చి వాడు ఎక్కువ, నీకు జుత్తు లేదు నీకు జుత్తు లేదు ఇక్కడ ముందుకి అనేసి. మెడిసిన్ ఇదంతా దీనివల్ల ఈ జుట్టు ఎలా అయింది కానీ లేకపోతే నాకు చాలా లాంగ్ హెయిర్ ఉండేది అసలు. ఆ వీడియో అంటే ఆ ఫొటోస్ నా దగ్గర లేవు, ఎందుకంటే పాత అప్పుడు ఫోన్లు లేవు. వెళ్ళి చూడరా ఎక్కడుందో, ఎల్లు సంజు ఏది చూడబోయట్లేదు గేదెలాగా. ఇదిగోండి ఉంటాడు కానీ ఒక్క హెల్ప్ చేయడు, ఒక్క పని చేయడు. ఇదిగోండి ఫైనల్గా ఇది వేస్తాను, ఎందుకంటే ఇదే కొంచెం మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అనేసి. తుమ్మ వస్తుందిరా, ఊడిపిస్తుంది అది. చూడు చూడండి మొత్తం బోడిదన
ఏ బక్కి,
ఎలా ఏడుస్తుందో ఏటో భయం వేసేస్తుంది నాకైతే. ఒక పెట్టేస్తుంది. ఆటోలేమో ఇంకా రాలేదు, ఈ ఎలక్షన్స్ కాదు కానీ.
ఏ బక్డి.
ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అన్నమాట ఇవి. ఈ రెండే నాకు నచ్చింది. అంటే చిన్న చిన్న పూసలు ఉన్నాయి, అవి బాగుంది. ఈ జెల్ చెవిట్లో అంటే చెవు మీద రాస్తే కొంచెం తిమ్మిరిలాగా ఉంటుందంట, అంత పెయిన్ తెలీదు. ఇక్కడ అమౌంట్ నేను ఈ వీడియో ఎందుకు తీసానంటే మా తమ్ముడికి చెప్పాలన్నమాట ఎంత అయ్యింది అనేసి. ఎవరు అంటే నోటితో చెప్తే వేరంగా నమ్మరు కదా, సో అందుకనేసి నేను ఎంత అయ్యింది అమౌంట్ అనేసి ఇక్కడ చిన్న వీడియో తీసాను. ఆ వీడియోకేమో నాకు కరెక్ట్గా అది ఎంత అయ్యింది అంటే చూడండి ఎంత చిన్న చిన్నగా కనబడుతుంది కదా, కానీ పదివేల ఎనిమిది వందలు అయిందండి కరెక్ట్గా. ఆ రెండు వందలు అన్నాను, అతను కొంచెం తెలిసిన వాళ్ళు అనమాట. నేను అన్నాను ఏటి బావా అంత అంత తీసుకున్నారు ఏటి బావగారు అనేసి అంటే సరే అని రెండు వందలు ఇచ్చారనమాట. ఆ చెవులు కుట్టించిన అతనికి ఇవ్వచ్చు అనేసి. ఇగోండి అతను అక్కడ ఏదో వర్క్ చేసుకుంటున్నారు, అతను చెప్తున్నారనమాట అక్కడ కుట్టేస్తారు వెళ్ళండి అంటే, లేదండి మీరే బాగా కుడతారు అనేసి చెప్పారు అనేసి ఆ షాప్ అతను చెప్పారంటే అతనేమో చోట్లోని తీసుకొని ఆ కొంచెం సూదిగా చేస్తారనమాట. అబ్బా ఎంత దారుణంగా పొడిచారంటే పాప ఏడుపు వింటే అసలు అది ఎక్స్ప్లెయిన్ చేయలేను అనమాట. అందుకని అక్కడ నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. అక్కడ చిన్నది అంటే ఆ పాప ఏడుస్తుంది కుట్టించినప్పుడు అది నేను పెట్టాను మీకు చూడండి.
చూడండి తర్వాత పెద్దరుగా చేయి జారిపోతాం.
అగో చాయ్ వచ్చాడు.
ఇదిగో సాయి తెచ్చాడు చూడమ్మా.
ఐదు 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 ఐదు
చాక్లెట్ తింటావా మనం? Five star chocolate dairy milk తింటావా?
అమ్మ ఐసు ఐసు
ఏడు తింటావు చెప్పు.
ఇగో ఐదు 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 అయిపోయిందా?
లేదు లేదు లేదు, ఎదిగో ఐదు చూడు.
అయిపోయిందా? ఏడుస్తున్నాడు లోదమ్మా లోదమ్మా
అగో మీ డాడీ పెద్ద చాక్లెట్ తెచ్చాడు చూసావా నీ గురించి?
ఐసు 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 ఐసు
లోదు ఐదు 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 అయిపోయిందా?
లేదు, అయిపోయిందమ్మా.
అయిపోయిందా లేదా?
అంటే
లోపు అయిపోయిందమ్మా. ఐదు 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 డాడీ ఐదు తెచ్చారు. ఐదు డాడీ ఐదు తెచ్చారు.
ఇలా ఇలా
లోదమ్మా ఐదు తెచ్చారు.
అమ్మా తుడుస్తారు అది.
లోదమ్మా లోదు
అగో అమ్మో పెద్ద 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 తెచ్చారమ్మా నీకు.
ఓలే
అమ్మో డైరీ మిల్క్ నీకేనా?
లోదా లోదమ్మా లోదా ఐదు తెచ్చు. ఐదు తినవా? తిన్నావా? ఐదు ఇచ్చాను.
అగో ఫైవ్ స్టార్ చాక్లెట్ తెచ్చి తినేస్తారు. చాక్లెట్ తింటావమ్మా?
ఐదు అయిపోయింది.
ఇగో ఇగో ఇగో
ఐసు డాడీ తెచ్చారు. లో లో ఇది పట్టుకుంటాను, చిలక పట్టుకుంటాను, చిలక పట్టుకుంటానా?
లోదమ్మా
చిలక ఇది పట్టుకుంటాను. ఐసిని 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 ఐసి
అయిపోయి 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 అయిపోయి
అయిపోయింది, అయిపోయిందమ్మా.
లే లే లేదు.
ఇగోండి పాపం చెవులు కుట్టించుకుని వచ్చింది. ఇంకా బయట ఏమో పాపం అలా తిరుగుతూనే ఉంది. అంటే వాళ్ళ పెద్దమ్మ వెళ్ళిపోయిందని వెనక వెనక వెళ్ళిపోతుంది అనమాట. కొంచెం అంత ఎక్కువ మరీ ఆడలేదు, కొంచెం ఏడిసింది ఆ టైంకి, మళ్ళీ ఊరుకుండిపోయిందండి బాబు. నేనైతే నిజంగా ఎంత టెన్షన్ పడ్డానో అది నాకు మాత్రమే తెలుసు, ఒక తల్లికే తెలుస్తుంది అది. మమ్మదా లోపలికి వెళ్ళిపోతుందా? లాల్ పోస్తాను. చిచీ పద లోపలికి వెళ్ళిపోతుంది, పద పద. మూత తుడుస్తాను పద, లాల్ పోసిస్తానా? వెళ్ళైతే డ్రింక్ ఇవ్వు, మళ్ళీ డ్రింక్ తీసుకెళ్ళిపోతున్నా. హాఫ్ డే వెళ్తా ఉన్నా మరి
టైం ఎంత అవుతుంది?
ఏమో చూడు వెళ్ళిపోయాడు.
పదకొండున్నర.
ఏడ్ చేస్తాం.
హాఫ్ డే అంటే ఎప్పుడు వెళ్ళాలి?
రెండు.
చూడు నీ ఇష్టం. ఏ మమ్మా బోదే
మమానో ఇప్పుడు వెళ్తే వెళ్తే ఫైవ్ హండ్రెడ్ వస్తుందా?
ఎండ ఎలాగుంది సంజు, చూసుకో. సాయిగడికి ఫోన్ చేయి. ఇగోండి ఇక్కడేమో నేను అంటే ఆ పకోడీ వేసాను. ఆ టైం అప్పటికే రెండు ఆ టైం అవుతుందన్నమాట. ఇంకా కడాయిలో నూనె వేడవుతుంది. పకోడీ నేను ఎలాగే చేస్తూ ఉంటానండి, అంటే పని బాగా కవర్ అవుతుంది అనమాట. ఒక పక్క వంట చేసేస్తుంటాను, ఇంకో పక్క ఇంట్లో పని కూడా చేసేస్తుంటాను అనమాట. అందుకని ఆ పకోడీ అక్కడ నూనె వేడెక్కుతుంది, అంత గిన్నెలు తోమేస్తున్నాను గబగబా. నా ముఖం చూసారా, ఏదో పెద్ద జాలిగా పెట్టానని అనుకోకండి. అంటే నేను గిన్నెలు తోముతుంటే నార్మల్గా మా సంజు ఏమో వచ్చి వీడియో తీసాడనమాట. సో అదే ఇందులో యాడ్ చేశాను. మా పాపకు అన్నం గట్ట తినిపించాను. తనకి అంటే గుడ్డును ఇంకా బంగాళదుంప ఇంకొంచెం చికెను వేసి ఫ్రైడ్ రైస్లా చేసాను. అది కొంచెం తినింది పాపం, దానికి కొంచెం నొప్పి పెడుతుందేమో, ఆ జెల్ రాస్తున్నాను నేను. అయితే తనైతే పడుకుంది, పడుకోపెట్టేసాను పాపకి. ఇక్కడేమో నేను అంటే ఇది అది నేనేమో వెజిటేబుల్ పకోడీ అనమాట. వంకాయ, బంగాళదుంప, ఉల్లిపాయ మూడు వేసి కొంచెం పకోడీలా చేసాను. నిన్నటిది చారు ఉండాలి, ఆ చారుతోని ఇంకా పాపకేమో ఇది పెట్టాను. సారీ పా చారుతోని మేము తినేస్తాం, పాపకేమో ఇది కలిపేసి పెట్టాను. బా ఫ్రైడ్ రైస్ పెట్టానండి. ఇదిగోండి పకోడీ ఇక్కడ వేసేస్తున్నాను. అక్కడ గిన్నెలు తోమడం కూడా అయిపోయింది, పనంతా అయిపోయింది. ఓకే ఈరోజు మాత్రం, ఎందుకంటే పాప వల్ల కొంచెం టెన్షన్ పడతాననేసి, అంటే ఎక్కువ ఏడుస్తుందేమో, ఇంక మరి నేను ఏ పని చేయలేనేమో. మా ఆయనకి అన్నాను నేను, మరి నేను వంట గట్ట చేయను అన్నాను. కానీ తెల్లవారు వెళ్ళేటప్పుడే అన్నం వండేసి వెళ్ళిపోయాను అనమాట. ఏమో అటు నుంచి వస్తే ఇంకా తను ఏడుచుకొని గట్రా ఉంటే మళ్ళీ ఇంకా నేను ఏటి చేయలేను కదా అని నేనైతే ఫిక్స్ అయ్యాను. కానీ లేదు, సైలెంట్గానే ఊరుకుంది తను. తనేమో అంటే పాప ఏమో ఫోన్ చూస్తుంది, నేనేమో గబగబా వచ్చి పని అంతా చేశాను. మళ్ళీ ఏమో సరే. హలో అండి, పాపకు చెవులు కుట్టించి తెచ్చాము. దానికన్నా మేమే ఎక్కువ ఏడ్చినట్టున్నాం అసలు, నేను మా అక్క. ఎందుకంటే బా అంత గట్టిగా ఏడ్చిందంటే అది మేము చూసి తట్టుకోలేకపోయాం అసలు. ఇంకా ఇప్పుడు పడుకుంది పాపం, అన్నం తినిపించాను. కానీ నొప్పి పెడుతుంది అప్పుడప్పుడు, ఇలా ఇలా ముట్టుకుంటుంటే ఏడుస్తుంది బాగా. ఒక జెల్ అనమాట తీసుకున్నాం, అది తిమిరి ఇస్తుంది అనేసి అంటుంటారు. అది మేము రాసుకొని చూసాం అనమాట, కొంచెం సున్ను అయిపోతుంది అనమాట. అయితే ఆ జెల్ తీసుకున్నాం, ఆ జెల్ రాస్తున్నాను అలాగను. పాపం దానికి నొప్పి పెడుతుంది, ఏడుస్తుంది. ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఇలా పడుకున్నది అయ్యే పాపం, ఇలా బుర్ర ఇలా దన్ను పెట్టుకొని పడుకుంది. పోలేండి కొంచెం పడుకుంటేనైనా దాని నొప్పి క్లియర్ అవుతుందేమో. కానీ చాలా అసలు ఎంత ధైర్యం అంటే నాకన్నా చాలా ధైర్యం తనకి. నేను నిన్న రాత్రి నుంచి టెన్షన్ పడి మార్నింగ్ అంతా ఏడ్చుకున్నాను. కానీ పాప మాత్రం అసలు నిజంగానే ఎంత ధైర్యంగా ఉందంటే చక్కగా ఆ నిమిషానికి ఇప్పుడు చెవులు కుట్టించినప్పుడు పెయిన్ ఉంటుంది కదండి, ఆ పెయిన్కి ఏడ్చింది తప్ప దాని తర్వాత నార్మల్ అయిపోయింది. మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం గట్రా చేయించాను. చేయించిన తర్వాత దాని చెయ్యి తగిలినట్టుంది, అప్పుడు ఏడ్చింది. ఏడుస్తే గబ మళ్ళీ ఏమో తనకి అంటే అది ఆ జెల్ రాసాను అనమాట. జెల్ రాస్తే కొంచెం తగ్గింది. తగ్గితే నార్మల్ ఇప్పుడు కామ్గా ఊరుకుంది. కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఏడుస్తుంటుందేమో. ఇంకా ఇప్పుడు ఈరోజు ఇంట్లోనే లేట్ అయిపోయింది కదా, సో ఇంట్లో నేను వంట చేసి వెళ్ళిపోయాను. చారు వండాలి, పకోడీ చేస్తాను. అది ఇది సంగతి అండి. ఈరోజు మా పాప చౌట్లో కుట్టి అది నాకు ఒక టెన్షన్ అన్నమాట. నిజంగానే ఈరోజు ఎప్పుడు వస్తుందని ఇన్ని రోజులు టెన్షన్ పడిందంతా ఈరోజు క్లియర్ అయిపోయింది. ఎందుకంటే బాగా టెన్షన్ పడేదాన్ని నేను. రెండే రెండు విషయాలు, ఒకటి స్కూల్కి పంపించినప్పుడు చాలా ఏడుస్తాను అనే ఒక అదొకటి భయం పెట్టుకున్నాను. నెక్స్ట్ ఏమో చౌట్లోను కుట్టించినప్పుడు ఆ చౌట్లోను ఎంత అయింది ఏటి అది బ్యాడ్ ఎత్తు ఏదో అంటారు, నాకు అదంతా తెలీదు. కానీ నాకు చిన్న పోస్ ఉన్నదైతే ఫేస్కి బాగుంటుంది కదా, రౌండ్ ఫేస్ చిన్న ఫేస్ అయితే బాగుంటుంది కదా అనేసి అది తీసుకున్నాను. ఇంకా చాలా వెరైటీస్ చూపించారు కానీ నాకు అవి నచ్చలేదు, ఇది తీసుకున్నాను. అది ఎంత అయింది ఏది అనేది నేను మీకు వీడియోలోని మెన్షన్ చేస్తాను, మీరు చూడండి. ఎవరైనా చెవులు కుట్టిస్తే గట్టా ఈ జల్లు కొంచెం రాయండి. ఎందుకంటే మా ఆయన అన్నారు ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత కుట్టిస్తాము అని అంటే పెద్ద అయిన తర్వాత ఇంకా అల్లరి పెడతారేమో, కానీ సైలెంట్గా ఉంది పాపం కూర్చుంది. ఫస్ట్ నేను ఎత్తుకొని కూర్చోబెట్టాను అనమాట నా నా ఊళ్ళోని. నేనేమో అమ్మ నాకు భయం అనేసి అంటే మళ్ళీ ఏడుస్తుంది నాకు భయం అనేసి అంటే అతను ఏమన్నారంటే కుట్టించిన అతను భయపడితే మాత్రం మీరు అక్కడి నుంచి లెగిసిపోండి, ఇంకెవరికైనా కూర్చోబెట్టండి అంటే మళ్ళీ మా అక్క కూర్చుంది. మా అక్క దగ్గర కూర్చుంటుంది కానీ పాపం జారిపోతుంది అసమానం, అంటే కుర్చీ గట్ట అది చిన్నదనమాట, జారిపోతుంది. మళ్ళీ ఎలాగైనాను మొత్తాన్ని కుట్టించడం పని అయిపోయింది. దేవుడి దేవాలు నేను దేవుడు దండం పెట్టుకొని మొక్కుని వెళ్ళాను, అది ఏడవకూడదు జాగ్రత్తగా అంతే అయిపోవాలని. అలానే జాగ్రత్తగా అయిపోయింది, హ్యాపీ. పకోడీ చెప్పాను కదా, చాలా క్రిస్పీగా ఉంటుంది అసలు, అన్నంతో తినడానికి చాలా బాగుంటుంది. మేము అప్పుడప్పుడు ఇలాగ అన్నంతో పకోడీ ఇదంతా కూడా తింటుంటాం. అది ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది అనమాట. కొంచెం పరిస్థితి బాగాలేనప్పుడు ఇలా కూడా చేసుకొని తినేవాళ్ళం అనమాట. కానీ బాగుంటుందండి ఇది. ఇంకా గుమ్మడి పువ్వులు, గుమ్మడి పువ్వులే అనుకుంటా, గుమ్మడి పువ్వులే అవి బా మా ఆయన చేస్తారండి, నాకు తెలియదు దంది. అయితే ఆ గుమ్మడి పువ్వులతో పకోడీ ఇంకా సూపర్గా ఉంటుంది. పువ్వు పువ్వు అలాగా లోపలిది తీసి చేస్తారనమాట, చాలా బాగుంటుంది అసలు. అది మనకి ఇక్కడ దొరకట్లేదు ఇప్పుడు, ఎందుకంటే అన్నీ ఇక్కడ మొక్కలు పాదులు అన్నీ కొట్టేశారు కదా, సో అందుకు మనకు దొరకట్లేదు. ఎప్పుడైనా దొరికితే మాత్రం మీకు కంపల్సరీ దాని రెసిపీ అనేది మీకు నేను చూపిస్తాను.